బూర్గంపాడు మండల అధ్యక్షుడు దుద్దపూడి కృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని చేసే అరాచకాలకు ఆనకట్టేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. చేసే పనులను దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఇంటర్ఫేర్ అయ్యి మండలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవటానికి నిర్ణయాలు తీసుకోవాలని ఇక్కడ మండల ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో కండక్టర్స్ కాలనీలో నేను 40 సంవత్సరాల నుంచి కాలనీలోనే ఉంటున్నాను. అక్కడ ఒక రోడ్డు శాంక్షన్ అయినది. ఆ రోడ్డు మీద ఆ రోడ్డు 10 అడుగుల వెడల్పు లేకపోవడం వల్ల 10 అడుగుల వెడల్పు రావడానికి డ్రైన్ మీద రోడ్డు వేసే ఆలోచనతో నాపరాలు బట్టి పైన స్లాబ్ వేద్దాం అనుకున్నాం. తర్వాత పరిస్థితులు అనుకూలించడం వల్ల నాపరాలు వేయలేక డైరెక్ట్ స్లాబ్ వేస్తున్నాము. ఆ విషయంలో నేను కొంత అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ నాపరాలు క్యాన్సిల్ అయిన తర్వాత ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేశాను. అది నాకు తెలియకుండా ఒక మహిళ దగ్గర పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు లేనప్పుడు ఆమెకు తెలియకుండా ఏదో మాయమాటలు చెప్పి మాట్లాడుతూ వీడియో తీసి నన్ను అక్కడ అపస్పాలు చేసిండు. ఇది ఈ ఏరియాలో నేనేంటో అందరికీ తెలుసు. ఈ విషయం పైన ఎమ్మెల్యే గారు కూడా ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మండల బలోపేతానికి కూడా అవసరం అనుకుంటే మండల బాధ్యతని మార్చాలని కూడా నేను కోరుకుంటున్నాను.
జరగనివ్వాలి కానీ జరిగే పనులను ఆఫ్ చేసే అధికారం ఉందా? కండక్టర్స్ కాలనీలో జరిగే రోడ్డు ఆఫ్ చేయమని చెప్పి కాంట్రాక్టర్ను బెదిరించి రోడ్డు ఆఫ్ చేయించిండు. అది మళ్ళీ పునఃప్రారంభించాలని మేము కోరుకుంటున్నాం. ఇది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోవాలని అనుకుంటున్నాం.